దేవుని యొక్క అనాది ప్రణాళిక, ఆలోచన అనేది ఒకటి ఉంటుంది. అంటే ఆయన ఏం చేసినా సరే, ఆయన చేసినటువంటి ప్రతి పనిలో దేవుడు చేయాలనుకున్న ఏ పనైనా సరే అది దేవుడు చెప్పినటువంటి మాట మీద ఆధారపడి ఉంటుంది. ఏదైనా భూమి మీద ఏం జరిగినా, ఏదైనా జరగాలని దేవుడు నిశ్చయించినప్పుడు దేవుడు ముందే దానిని ఎలా చేయాలన్నది దేవుని యొక్క నిర్ణయం అనేది ఒకటి ఉంటుంది. ఆ నిర్ణయం ప్రకారమే ఈ భూమి మీద దేవుడు తన కార్యములను జరిగించుకుంటాడు. అందుకని యేసు ప్రభు అన్నాడు, పరలోకమందున్న మా తండ్రి, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక అన్నాడు. అంటే దేవుని యొక్క అనాది ప్రణాళిక, దేవుని చిత్తం అనేది ఏదైతే ఉంటుందో దేవుడు దాన్ని జరిగించడానికి ఆయన ఒకవేళ కోపగించుకొని ఒక మనిషిని ఆయన గద్దించిన, ఆయన ఒక మనిషిని శిక్షించిన వాళ్ళను తిరిగి రక్షించడానికి దేవుడు సమర్థుడు, శక్తిమంతుడై ఉంటాడు. అంటే ఒకవేళ ఎవరినైనా ఆయన త్రోసేసాడు అనుకోండి, తృణీకరించాడు అనుకోండి, మరలా దేవుడు కోరుకునేటప్పటికీ తృణీకరించబడింది తలకు మూలరాయి అయినట్లు అవుతుంది. అంటే మరలా దేవుడు కోరుకుంటే, మరలా దేవుడు ఒక వ్యక్తిని ఒకవేళ గొప్పగా నియమించాలని త్రోసివేయబడినటువంటి జనాన్ని కానీ దేశాలను కానీ దేవుడు మరలా ఒకవేళ ఆయన దగ్గరకు తీసుకుంటే వాళ్ళను మరలా తలకు మూలరాయిగా చేస్తాడు. అంటే దేవుని యొక్క ఆలోచన చాలా గంభీరమైనటువంటిది. ఆయన ఆలోచనలను మనకు మించినటువంటివి, అవునా కదా? దేవుని యొక్క తలంపులు చాలా గొప్పగా ఉంటాయి. వాటిని మనం తక్కువగా మనము చూస్తే, ఒకవేళ మనం ఇంతే అని మనం అనుకుంటే మన పరిస్థితి అంతే అని మనం అనుకోవచ్చు. కానీ దేవుడు మన స్థితిగతులను మార్చాలనుకున్నప్పుడు, వాటిని గొప్ప చేసినప్పుడు మనం ఎవ్వరము కూడా వాటిని ఆపజాలము, వాటిని ఎవరు కూడా వాటిని ఆపజాలరు. అలా ఉంటుంది దేవుని ఆలోచన. ఆయన ఘనమైనటువంటి వాటిని ఘనహీనమైన వాటిగాను, ఘనహీనమైన వాటిని ఘనమైన వాటిగా చేయగలిగినటువంటి శక్తి దేవునికి ఉంటుంది. అంటే ఉన్నతమైన రాజ్యాలను, రాజులను దేవుడు నేలను పడదోశాడు. భూమి మీద గొప్ప గొప్ప రాజ్యాలను పిలువబడినటువంటివి చరిత్రలో కొన్ని సంవత్సరాల తర్వాత, కొన్ని సంవత్సరాలు గడిచేటప్పటికీ దేవుడు కొన్ని దేశముల యొక్క చరిత్రను హీనంగా చేసేసాడు. ఆయన ఒకప్పుడు గొప్ప దేశాలే, కానీ తర్వాత వాటి వైభవాన్ని దేవుడు కొట్టిపడేశాడు.
అట్లా రాజులను దేవుడు నేలకు పడదోసి వాటి వైభవాన్ని, ఆ దేశముల యొక్క ఘనతను ఆయన తృణీకరించాడు. అంటే దేవుడు ఏదైనా సరే ఆయన చెయ్యాలనుకున్నది ఏదైనా చేసేటప్పుడు ఆయన ఆలోచన ప్రకారమే చేస్తాడు. ఇక్కడ దైవజనుడైనటువంటి పౌలు రోమాలో ఉన్నటువంటి వారికి ఏం తెలియజేస్తున్నాడు అంటే, యెషయా ఏం చెప్తున్నాడు? ఇశ్రాయేలుని గురించి యెషయా ముందే చెప్పాడంట, తెగించి చెప్పాడు అన్నాడు. అంటే యెషయా ఇశ్రాయేలీయులు ఎలా ఉన్నారో వాళ్ళను ఉద్దేశించి, అంటే వాళ్ళ స్థితిగతులను బట్టి యెషయా ముందే ఏం చెప్పాడు అని అంటే, ప్రవక్త అయినటువంటి యెషయా చెప్పాడు. ఏమని చెప్పాడు అంటే, మనము సైన్యములకు అధిపతియగు ప్రభువు మనకు సంతానము శేషించకపోయిన ఎడల సొదొమ వలె అగుదుము అని అన్నాడు. ప్రవక్త అయినటువంటి యెషయా ఏం చెప్తున్నాడు? దేవుడు కానీ మనలను, మనకు సంతానం ఇచ్చినటువంటి ఆ దేవుడు భూమి మీద ఆయన మనలను కానీ శేషించకపోతే మనము సొదొమ అనేటువంటి ఆ యొక్క పట్టణము ఎలాగైతే అయిపోయిందో మనము అలా అయిపోయి ఉండేవాళ్ళమని అన్నాడు. సొదొమ గొమొర్రా పట్టణాలను దేవుడు నాశనం చేసినప్పుడు సొదొమ జనులను దేవుడు అగ్నిచేత కాల్చేశాడు. అక్కడ ఎవ్వరూ బ్రతకలేదు, ఇంకా ఎవరు లేరు, అసలు శేషము కాదు, ఒక్క సంతానం, ఎవరి యొక్క సంతానం మిగల. అలా లోతు భార్య, ఇద్దరు కుమార్తెలు సొదొమాను విడిచి వాళ్ళను ఆ దేవదూతలు వచ్చి బలవంతంగా వాళ్ళను ఆ యొక్క పట్టణాలను విడిచి బలవంతంగా వాళ్ళని తీసుకొని వెళ్ళిపోయినారు. ఆ పట్టణాలను విడిచి వాళ్ళని తీసుకొని వెళ్ళిపోయినారు. ఈయన ఆలస్యం చేశాడు. ఎవరు? లోతు ఆలస్యం చేశాడు. కానీ దేవదూతలు వచ్చి ఇంకా దేవుడు దీని మీద తీక్షణమైనటువంటి తన కోపాన్ని చూపించబోతున్నాడని చెప్పి దేవదూతలు బలవంతంగా అక్కడి నుంచి వాళ్ళను వెలుపలకు తీసుకుని వచ్చేసి, ఇక అదిగో దగ్గరలో ఒక కొండ కనపడుతుంది, అది షోయరు అనేటువంటి ప్రాంతం, మీరు అక్కడికి వెళ్ళమని చెప్పేసి ఆ దేవుని దూత అక్కడ వాళ్ళకు చెప్పేసి ఆయన వెళ్ళిపోయినాడు. బలవంతంగా తీసుకొని వచ్చాడు. ఆ రోజు అక్కడ ఆకాశము నుండి అగ్నిగంధకాలు కురిసినప్పుడు ఈ అగ్ని చేత అక్కడున్నటువంటి ప్రజలు కాల్చబడి అందరూ చనిపోయారు. ఎవరు మిగిలిన అందరూ కాల్చబడ్డారు, అందరూ చనిపోయినారు అక్కడున్న వాళ్ళు. అయితే ప్రవక్త అయినటువంటి యెషయా ఏమంటున్నాడు అంటే, ఒకవేళ దేవుడు మన మీద అలాంటి ఆలోచనగా ఉండుంటే, ఆయన మన మీద కోపం ఉంది ఆయనకి, మనము కూడా దేవునికి తిరుగుబాటు చేశాం, మన పాపము కూడా దేవుని దగ్గరికి వెళ్ళింది, మన పాపమును బట్టి దేవుడు మనల్ని శిక్షించబోతున్నాడు అని అన్నాడు. అయితే మీరు చూడండి, యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 9వ వచనం ఒకసారి మీరు చూడండి ఏం చెప్తున్నాడు.
యెషయా గ్రంథము మొదటి అధ్యాయము 9. సైన్యములకు అధిపతియగు యెహోవా బహు కొద్దిపాటి శేషమును మనకు నిలపని ఎడల మనము సొదొమ వలెను ఉందుము, గొమొరాతో సమానముగా ఉందుము అని అన్నాడు. అంటే దేవుడు కొద్దిపాటి శేషమునైనా సరే దేవుడు మనకు మిగిల్చకపోతే ఈ సొదొమ గొమొర్రా పట్టణాలు ఎలాగైతే అక్కడ ఏ ఒక్క వ్యక్తి కూడా, అంటే ఆ కాలమున ఎంతమంది ప్రజలు ఆ యొక్క పట్టణాల్లో నివసించారో మనకు ఇంత అని మనకు తెలియదు. కానీ మొత్తం మీద ఆ దేశాలలో ఉన్నటువంటి సొదొమ గొమొర్రా యొక్క పట్టణాలలో ఉన్నటువంటి జనం మాత్రము ఒక్క చిన్న పిల్లవాడు కూడా మిగలకుండా ఆ పట్టణం అంతా అగ్ని చేత కాల్చబడింది కనుక అందరూ చనిపోయినారు. నిజంగా చిన్న పిల్లలనైనా దేవుడు ఎందుకు ఉంచలేదు అని అంటే, ఎప్పుడైనా సరే పాముకు పాము పిల్లలే పుడతాయి తప్ప పాముకు మనుషులు ఎప్పుడు పుట్టరు. దేవుడు వాటిని నాశనం చేయటానికి గల కారణం ఏంటి? వాళ్ళకు పుట్టిన పిల్లలు వాళ్ళు ఎంతటి పాపాత్ములై ఉన్నారో వాళ్ళకు పుట్టినటువంటి పిల్లలు కూడా అలాంటి వాళ్ళే. ఎందుకంటే మిడునాగులకు ఎప్పుడైనా సరే సాధు జంతువులు ఎప్పుడైనా అవి జన్మనిస్తాయా? మిడునాగులు వాటికి పుట్టే పిల్లలు ఎగురు సర్పములు అన్నారు. ఇవి ఎంతయో వీటికంటే ఇంకా ఆ సర్పాలకు పుట్టిన సర్పాలకు ఇంకా ఎక్కువ విషముంటుందే తప్ప వాటికంటే వీటికేమీ తక్కువ విషమేమీ ఉండదు. కాబట్టి ఇక్కడ పుట్టినటువంటి పిల్లలందరూ కూడా ఎలాంటి వాళ్ళు? సొదొమ గొమొర్రాలో పుట్టినటువంటి పిల్లలందరూ కూడా గురుగులే, ఇవి పనికొచ్చేవి కాదు. వీటిని ఏ ఒక్క దానిని బ్రతికనిచ్చినా ఇవి మొత్తాన్ని పాడు చేసేటువంటివే కానీ అంతకు మించి ఇవి ఏ ఒక్కలకు కూడా ఉపయోగపడేటువంటి సంతానము కాదు. అందుకని దేవుడు ఏం చేశాడంటే అపవాది యొక్క సంతానం ఏదైతే ఉందో గురుగులుగా ఉన్నటువంటి యొక్క గొమొర్రా సొదొమ పట్టణాల్లో ఉన్నటువంటి ఈ సంతానాన్ని ఆయన పూర్తిగా నిర్మూలం చేసేసాడు, నాశనం చేశాడు, అగ్ని చేత కాల్చేశాడు. ఇప్పటికీ ఆ పట్టణాలు ఒక టూరిస్ట్ ప్రదేశంగా మిగిలిపోయినాయి. ఆ పట్టణాలు అక్కడికి వెళ్తే డెడ్ సీ ఉంటుంది అక్కడ, దాన్ని లోతు సముద్రం అంటారు దాన్ని. అక్కడికి వెళ్ళి జనాలు అక్కడ స్నానం చేస్తారు. అక్కడ ఎవడు సముద్రంలోకి వెళ్తే ఈత కొట్టడానికి వెళ్ళడానికి వెళ్తే ఏ ఒక్కడు కూడా మునిగిపోడు ఆ సముద్రంలో. ఆహా, అందరూ పైన తేలుతూనే ఉంటారు, ఎవ్వరు మునిగిపోరు ఆ సముద్రంలో. ఎవడు వెళ్ళినా ఈత రానోడు లోపలికి వెళ్ళడమే. వెళ్తే అది లోపలికి వాళ్ళని తీసుకోదు, ఎందుకంటే దాని సాంద్రత ఎక్కువ అన్నమాట. అందుకని అది లోపలికి నీళ్లు ఎంతో పలసగా ఉంటాయి కాబట్టి దాని సాంద్రత వలన అది ఏం చేస్తుందంటే దానిని మనుషులను పైకే నెట్టేసిద్ది తప్ప అది లోపలికి తీసుకోదు అసలు. ఎందుకు అయిపోయింది అట్లా?
అక్కడికి వెళ్ళి చాలామంది ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి మట్టిని వాళ్ళ శరీరాలకు పూసుకుంటారు. అక్కడ మట్టిలో ఉన్నటువంటి ఆ మినరల్స్ వాళ్ళ శరీరాల్లో ఉన్నటువంటి ఆ రుగ్మతలను, కొన్ని డయాబెటిక్ సంబంధమైనటువంటి వ్యాధులను తొలగిస్తాయని ఆ మట్టిని పూసుకొని అక్కడ చాలా గంటలు గంటలు తరబడి ఎండలో ఉండి ఆ తర్వాత అక్కడ నీళ్ళలో స్నానం చేసి వస్తుంటారు ఇప్పటికి కూడా. ఎందుకన్నా అక్కడ ప్రపంచంలో ఎక్కడ లేవు అలాంటి నీళ్లు, ఎక్కడ లేదు అలాంటి సముద్రం, ఎక్కడ లేదు అలాంటి పరిస్థితి. ఎక్కడుంది అని అంటే ఎక్కడైతే సొదొమ గొమొర్రా పట్టణాలు కట్టబడి ఈ ఎక్కడైతే కాల్చబడ్డాయో, ఎక్కడైతే జనులు వాళ్ళ పాపమును బట్టి దేవునికి కోపము రప్పించి దేవుడు ఉన్నాడన్న భయము కానీ, సహోదర ప్రేమని కానీ, శరీరాలను పవిత్రంగా కాపాడుకోవాలన్నటువంటి ఆలోచన లేకుండా ఎక్కడైతే జనము పాపానికి వాళ్ళ శరీరాలను అప్పగించుకొని మరి ఇచ్చలవిడైనటువంటి పాపము వాయు వరసలు లేకుండా వాళ్ళు జీవించారు. చిన్నలు అనేది లేదు, పెద్దలు అనేది లేదు. సొదొమ పాపమును గూర్చి బైబిల్ ఏం చెప్తుందంటే అక్కడ బాలు, చిన్న పిల్లల సైతము, మనం 18, 19 అధ్యాయాలు ఆదికాండంలో చూసినప్పుడు 19లో చిన్న పిల్లల సైతము సొదొమలో ఆ యొక్క లోతు ఇంటి దగ్గరికి వచ్చారు అని అంటే దాని పాపము, దాని కామాతృత ఎంత గొప్పదో అక్కడ రాయబడింది. అంటే అంత పాపము వాళ్ళ శరీరాల్లో నింపబడి ఉంది, అంత ఘోరమైనటువంటి కాముకత్వం వాళ్ళలో ఉంది. అందుకనే బైబిల్ ఏం చెప్తుందనంటే లోకంలో ఈ పాపము ద్వారా మనుషులు దేవుని ఎదుట చాలా దుర్మార్గులైపోయినారు. నువ్వు దేవునికి ఈ లోకంలో ప్రజలు నైవేద్యాలు పెట్టకపోయినా, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలు దేవుని పేరిట కానుకలు ఇవ్వకపోయినా, ఈ లోకంలో ప్రజలు దేవునికి గుడులు కట్టకపోయినా దేవుడేమి బాధపడ్డు. కానీ దేవుడిచ్చిన శరీరాలను తీసుకొని దీనిని పాపానికి, అపవిత్రతకు అప్పగిస్తే మాత్రము దేవుడు ఎక్కలేని కోపం అనేది వచ్చేసిద్ది ఆయనకి. ఈ శరీరాలను దేవుని కొరకు ఉపయోగించాల్సిన ఈ దేహాన్ని అపవాది క్రియలకు లోపర్చి, అపవాది యొక్క దాని పాపం భూమి మీద విస్తరించడానికి, అపవాది కార్యాలు భూమి మీద వర్ధిల్లడానికి, అంటే అవి ఎక్కువగా వ్యాప్తి చెందడానికి ఈ దేహాలను అప్పగించినప్పుడు దేవుడు వీటిని పాడు చేస్తాడు ఎప్పుడైనా సరే. నువ్వు గుడి కట్టించలేదని దేవుడు నిన్ను అడగడు, కానీ దేవుని గుడి, దేవుని ఆలయమైనటువంటి ఈ గుడిని మాత్రం నువ్వు పాడు చేయొద్దు అంటాడు దేవుడు. దీన్ని నువ్వు పవిత్రంగా కాపాడుకోమంటాడు. నువ్వు గుడి కట్టించి దీన్ని పాడు చేస్తే ఉపయోగం ఏముంది? ఉందా? దేవుడు ఆనందిస్తాడా దానికి? దేవుడు ఎప్పుడు దానికి సంతోషించడు. దీనిని మనం పరిశుద్ధంగా కాపాడితే నువ్వు పరలోకంలో ఉన్న దేవుని గుడి కట్టినట్టే, నువ్వు ఆ దేవుని యొక్క ఆలయాన్ని నువ్వు కట్టినట్టే. కానీ జనులు అంత పాపం చేసి వాళ్ళు పరశరీరానుసారులు అయ్యారని ఉంది బైబిల్లో. ఎలాంటి స్వభావం ఉంది వాళ్ళకి? పరశరీరానుసారులు. వాళ్ళు ఎవరికి వాళ్ళ శరీరాల మీద వాళ్ళు ఎవ్వరు వాటి మీద వాళ్ళు తృప్తి పొందే వాళ్ళు లేరు.
సొలొమోను అంటాడు, నా కుమారుడా, సొలొమోను ఆ యొక్క సామెతలు రాసినప్పుడు అన్నాడు, నా కుమారుడా నీ సొంత కుండలో నీళ్లు తాగు అని అన్నాడు. నీ సొంత కుండలో నీళ్లు తాగు, పరుని కుండలో నీళ్లు తాగి అవి రుచిగా ఉన్నాయని చెప్పొద్దు అన్నాడు. అంటే నువ్వు పరపురుషున్నో పరస్త్రీనో కోరుకొని వాటి యందు నువ్వు సంతోషిస్తే నువ్వు పాడైపోతావు. వాళ్ళు నీకు సంతోషం ఆనందంగా కనబడచ్చు, అందంగా కనబడచ్చు, వాళ్ళ మాటలు నీకు రుచిగా కనబడచ్చు, కానీ అవి నీకు ఎంత మాత్రం ప్రయోజనం కాదని చెప్పాడు ఆయన. ఎందుకనంటే వాటి వెనక చాలా గొప్ప ప్రమాదం ఉంటుందని చెప్పాడు ఆయన. అయితే ప్రియులరా, ఇక్కడ వాళ్ళు చేసినటువంటి పాపమును బట్టి దేవుడు ఆ పట్టణాలను సమూల ధ్వంసం చేశాడు, బోర్ల దోశాడంట. ఉప్పుతో వాటిని ఏం చేశాడు? ఆకాశము నుండి దేవుడు ఏం కురిపించాడు? అగ్ని గంధకములు అని అన్నాడు. ఈ గంధకములను కురిపించి ఆ పట్టణాలను నాశనం చేశాడు. అయితే సొదొమ గొమొర్రా పట్టణాలను నిర్మూలం చేసి దాన్ని పాపమును బట్టి దాన్ని శిక్షించినట్లుగా దేవుడు యెరూషలేమును అలా చేయలేకపోయాడు. Praise the Lord, హల్లెలూయా. దేవుడు యెరూషలేమును అలా చేయలేకపోయాడు. కారణం ఏంటి అని అంటే, ఇక్కడ దేవుని కొరకైన శేషము మిగిలింది అని అన్నాడు. చెప్పండి, దేవుని కొరకు శేషమున్నది. అందరూ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ దుర్మార్గులు కాదంటాడు దేవుడు. ఇక్కడ కొంతమంది ఉన్నారు, దేవుని కొరకైన శేషం ఉంది. ఇక్కడ భక్తి గలవారు ఉన్నారు కొంతమంది, ఇక్కడ విగ్రహాలకు లోబడిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఇక్కడ పాపపు క్రియలను అసహించుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. అందుకనే దేవుడు ఏం చెప్పాడంటే, ఆయన తన దాసుడైనటువంటి అబ్రహాముతో చేసినటువంటి ప్రమాణమును బట్టి, నిబంధనను బట్టి యెరూషలేమును పూర్తిగా సమూల ధ్వంసము, ఇంకెప్పటికీ దానిలో నివాసము చేసేటువంటి మనుషులు లేకుండా, ఇంకెప్పటికీ అది మనుషులకు నివాస యోగ్యమైనదిగా కాకుండా దేవుడు దానిని చెయ్యకుండా విడిచిపెట్టాడు. ఎందుకనంటే ఆయన తన ప్రజలను ప్రేమించేవాడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన ప్రేమించే దేవుడు, తన ప్రజలను ప్రేమిస్తున్నాడు. అందుకని ఆయన కొంచెములో నుంచి, అంటే మంచి వాళ్ళలో నుంచి మంచి వాళ్ళను పుట్టించుకోవాలనుకుంటున్నాడు. కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు కదా, ఈ మంచి వాళ్ళను నిలబెట్టి, ఈ మంచి వాళ్ళను కాపాడి, ఈ మంచి వాళ్ళ వలన, అంటే ఈ కొంచెం శేషం వలన ఇంకా ఎక్కువ మందిని విస్తరింప చేయాలనుకుంటాడు దేవుడు. అందుకే మోషేతో మాట్లాడేటప్పుడు ఏమన్నాడు ఆయన? మోషే, వీళ్ళు లోబడనొల్లనటువంటి ప్రజలు వీళ్ళు, కాబట్టి వాళ్ళ మధ్యలో నుంచి నువ్వు బయటికి వెళ్ళిపో, వీళ్ళందరిని ఏం చేస్తాను అన్నాడు? వీళ్ళందరినీ చంపేస్తాను, నీలో నుంచి గొప్ప జనాన్ని పుట్టిస్తాను అని అన్నాడు. ఆమేన్, హల్లెలూయా. అంటే ఆయన ఉద్దేశం ఏంటి? ఒక మంచివాడైతే వానికి పుట్టినటువంటి సంతానము కూడా నిజంగా మంచి సంతానమే వచ్చిద్ది.
అందుకే పౌలు ఏమంటాడంటే, విశ్వాసురాలైనటువంటి భర్త అయినా విశ్వాసురాలైన భార్య అయినా ఒక్కలైన విశ్వాసులు ఉండాలంట ఒక ఇంటికి. భర్త అయినా భార్య అయినా ఒక్కళ్ళైనా సరే ఆ ఇంటికి విశ్వాసి ఒక్కళ్ళున్నా సరే ఆ ఇంటిలో దేవుడు ఏదో పవిత్రమైనటువంటి మంచి పనిని చేస్తాను అని అన్నాడు. అందుకే.